వెళ్ళిపోతుంది. అన్ఐడెంటిఫైడ్ వెహికల్ హిట్టింగ్, మనిషికి సీరియస్ గాయాలు అవ్వచ్చు లేదా ఒక్కోసారి చనిపోవచ్చు. వెహికల్ కనపడదు, ఏ వెహికల్ గుద్దిందో తెలియదు, unknown vehicle unknown vehicle. So these cases are called hit and run cases. ఈ కేసులు అన్నింటిలో కూడా మరి భారత ప్రభుత్వం వారు హిట్ అండ్ రన్ కేసెస్ కింద రిజిస్టర్ చేసి త్రూ కలెక్టర్ గారి ద్వారా అవార్డు పాస్ చేసి ఈ అన్నింటిని కూడా నేషనల్ ఇన్సూరెన్స్ కంపెనీ వారికి పంపించినట్టయితే డెత్ కేసులో కనుక అది అయితే ఐదు లక్షల రూపాయలు, సీరియస్ ఇంజురీస్ కేసెస్లో అయితే రెండు లక్షల యాభై వేల రూపాయలు. When the vehicle is unknown when the vehicle is unknown vehicle కనుక ఏమి గుద్దిందో తేలక తెలియనట్టయితే కనుక వీటిని అన్నింటిలో కూడా ప్రాసెస్ చేయడానికి ఈ యొక్క బోత్ కలెక్టర్స్కి ఇచ్చారు. సో కాబట్టి హిట్ అండ్ రన్ కేసెస్లో మొత్తం జిల్లాలో ఎన్ని రిజిస్టర్ అవుతున్నాయి, ఈ రిజిస్టర్ అయిన వాటిలో hit and run cases process చేసి అవార్డు పాస్ చేసి ఇవన్నీ కూడా ఎన్ని చేస్తున్నారు అనే దాని మీద కూడా స్టాటిస్టిక్స్ కాల్ఫర్ చేస్తున్నామండి. మరి డిస్ట్రిక్ట్ కలెక్టర్ nellore వారు తెలియజేశారు, ఇప్పటి వరకు కూడా నూట నాలుగు కేసులు రిజిస్టర్ చేశామని చెప్పారు. ఈ నూట నాలుగు కేసులో ఇప్పటి వరకు కూడా కాంపెన్సేషన్ అవార్డు చేసిన పదిహేడు కేసులు మాత్రమే, పదకొండు కేసులు. సో నూట నాలుగు కేసులు ఉన్నప్పటికీ కూడా చాలా తక్కువ కేసులు మాత్రమే ఇప్పటి వరకు అవార్డులు పాస్ చేయడం జరిగిందండి. కలెక్టర్ nellore వారిని you please note down sir. ఇందులోని హిట్ అండ్ రన్ కేసెస్లో జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీ బాంబేకి పంపించాలండి. మరి ప్రాసెస్ చేస్తున్నారు, కానీ నూట నాలుగు కేసులు రిజిస్టర్ అయినప్పుడు ఉన్నప్పటికీ కూడా కేవలం ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది కేసులు మాత్రమే జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీకి పంపించినట్టుగా కనబడుతుందండి as per the statistics. So కాబట్టి మిగిలిన కేసులో కూడా as early as possible steps తీసుకోవాల్సిందిగా మరి కలెక్టర్ nellore వారిని కోరుతున్నాం. అట్లాగే మన యొక్క చిత్తూరు జిల్లా నుంచి అక్కడ కూడా యాభై తొమ్మిది కేసులు రిజిస్టర్ అయినాయండి. యాభై తొమ్మిది కేసుల్లో కూడా కేవలం పంతొమ్మిది కేసులు మాత్రమే ఈ యొక్క జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీ వారికి పంపించడం జరిగినట్టుగా కనబడుతోంది. మరి ఆల్మోస్ట్ ఆల్ ముప్పై కేసులు ఇంకా ప్రాసెస్లో ఉన్నట్టుగా. Rash and negligent driving and three thirty eight and three thirty seven injuries, fatal injuries or simple injuries. In these cases the victims are filing the compensation petitions before the courts. Even though the victims are filing the compensation cases before the court, as the police personnel have not filed the charge sheet, we are unable to grant the award to the victims. Charge sheets in time మీరు కనుక ఫైల్ చేసినట్టయితే కనుక వీళ్ళందరికీ కూడా కాంపెన్సేషన్ అవార్డు చేయడానికి అవకాశం ఉంటుంది. మరి మీరు ఇన్వెస్టిగేషన్లో అఫెండింగ్ వెహికల్ ఏమిటి అనేది మీరు కనుక డిసైడ్ చేసి పోలీస్ ఆఫీసర్ పెట్టినట్టయితే కనుక ఆ యొక్క అఫెండింగ్ వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ కంపెనీ ఎవరున్నారో వారిని కాంపెన్సేషన్ వారి ఓనర్నో వారి డ్రైవర్నో కట్టమని చెప్పేసి ఆదేశం ఇవ్వడానికి మాకు అవకాశం ఉంటుంది. కానీ ఈ యొక్క three not four A accident cases అన్ని కూడా numbering authority as a principal district myself giving the numbers even though charge sheets are not filed. Why? Because the advocates are insisting us. Police వారు ఛార్జ్ షీట్ ఫైల్ చేయట్లేదండి, నాలుగేళ్ళు అయినా కూడా యాక్సిడెంట్ కేసులో డెత్ కేసులో కానీ ఫ్యాటల్ ఇంజురీస్ కానీ సింపుల్ ఇంజురీస్ కానీ ఫైల్ చేయట్లేదండి. మేము ఇన్నాళ్ళు ఆగితే కనుక మా యొక్క విక్టిమ్స్ ఆ యొక్క పార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా అడ్వకేట్ని సస్పెక్ట్ చేసే సమయంలో విషయంలో ఉన్నారు, కాబట్టి మీరు నెంబర్ ఇచ్చేసేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో దాన్ని బట్టి మేము ఏం చేసామంటే వాళ్ళ యొక్క ఒత్తిడిని తట్టుకోలేక మేము కూడా కేసులు ఎంఓపీస్ అన్ని కూడా మోటార్ వెహికల్ కేసెస్ అన్ని కూడా నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇచ్చిన వెంటనే మేము కొన్నిసార్లు మా యొక్క దృష్టికి వచ్చిన వెంటనే ఏ ఏ police stations charge sheet file చేయలేదో ఆ యొక్క ఎస్హెచ్ఓకి డైరెక్ట్గా నేనైతే ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జిగా నోటీస్ ఇస్తున్నాను. This is the case registered under so and so, so far you have not taken any steps, you please take steps while filing the charge sheet or the refer memo. మీరు ఛార్జ్ షీట్ వేయదలుచుకుంటే ఛార్జ్ షీట్, లేదా రెఫర్ చేయాలనుకుంటే రెఫర్ మెమో ఏదో ఒకటి వేయాలి.